వ్యక్తి విలువ, వ్యక్తి యొక్క గౌరవం అది చూపించేవారిలో, పొందేవారిలో ఉంటుందని, అటువంటి విలువ గౌరవమున్న వ్యక్తి మేకపాటి చంద్రశేఖరరెడ్డి అని, ఆయన వద్ద విలువలతో కూడిన సలహాలు తీసుకుంటానని, భవిష్యత్తులో ఇద్దరం కలిసి రాజకీయ ప్రణాళికలతో ముందుకెళతామని మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన మంగళవారం సాయంత్రం మర్రిపాడులో పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖరరెడ్డి నివాసానికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. ఆనంను మేకపాటి ఆహ్వానించారు. ఇద్దరు కలిసి కొంతసేపు రాజకీయాలపై చర్చించుకున్నారు. త్వరలో జరగబోవు ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని, తన విజయానికి కృషి చేయాలని రామనారాయణ రెడ్డి మేకపాటిని కోరారు. అందుకు చంద్రశేఖరరెడ్డి సైతం తన మద్దతు తెలియజేశారు. అనంతరం ఆనం మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మేకపాటి అభిమానులు పాల్గొన్నారు.
పెద్దవాడు కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి మీడియా ద్వారా నేను తెలియజేస్తాను. కాబట్టి ఇవాళ ఇది ఆయన్ని కలవడం అనేది ఒక దీనికి ఏమీ రాజకీయ ప్రాధాన్యత లేదు, కానీ ఆయన సలహా, ఆయన ఈ కార్యక్రమంలో తెలుసుకోవడం అన్నీ కూడా సలహాలు సూచనలు అనేకం చూడడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. మళ్ళీ షెడ్యూల్ వస్తుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారాలు ఉంటాయి, సభలు ఉంటాయి, ఒకరినొకరు కలుసుకోవడం, ఆలోచనలు పంచుకోవడం ఉంటాయి. వాటన్నిటి సందర్భాల్లో మళ్ళీ ఒకసారి రోజువారీగా కూడా శేఖర్ రెడ్డి గారి యొక్క సూచనలు సలహాలతో ఎన్నిక జరుపుతాను. ఈ ప్రాంత అభివృద్ధిని మరొక 5 సంవత్సరాల కాలం చేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి పదం నడిపించామనేటువంటి తృప్తికి ఆయనకి ఆ తృప్తి కలిగే విధంగా చేసి మేము కూడా పనిచేయడం జరుగుతుంది. అటువంటి జరిగేటువంటి ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గం కూడా ఒకటి. గడిచిన 10 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ శాసనసభ్యుడిగా, రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా ఉండి కొన్ని అభివృద్ధి పథకాలని ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, బలహీన వర్గాల ప్రజలుండే ప్రాంతం, వెనకబాటుతనంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మేలు చేయాలని ఒక ప్రయత్నం చేసే దానిలో 5 సంవత్సరాలు పనిచేశాం. కొన్ని కార్యక్రమాలు చేయగలిగాం, కొన్ని ప్రారంభించాం, కొన్ని చేయలేకపోయాం. కానీ చేయలేకపోయిన పనులు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చేస్తాయేమో అని చెప్పి ఆశించాను నేను. మనం లేకపోయినా ఎవరైనా పనిచేస్తారులే. 10 సంవత్సరాల కాలం వృధా అయింది. ఈ ప్రాంతం వెనుకబాటుతనం తగ్గలేదు. ఈ ప్రాంతంలో ఉన్న పేద వర్గాల ప్రజలకి మేలు కలగలేదు, అభివృద్ధి సాధించలేదు. ఏమైనా సాధించింది అని అంటే అది మేము అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే. ఉదయగిరిలో శేఖర్ రెడ్డి గారు, ఆత్మకూరులో నేను కలిసి చేసినటువంటి ప్రయాణంలో ఈ జాతీయ రహదారులు వచ్చాయన్నారు. రైల్వే లైన్ తీసుకొచ్చే ప్రయత్నం చేసే వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాం. సగభాగం రాష్ట్ర ప్రభుత్వం కట్టుతుందని చెప్పి మేమే ఆదేశాలు ఇప్పించాం. కానీ ఇవాళ రైల్వే లైన్ మిగిలిపోయింది. రెండు జాతీయ రహదారులు మాత్రం నాడు మేము చేసిన కృషి, ముఖ్యంగా సిరోంచా టు ఏర్పేడు వరకు జరిగేటువంటి జాతీయ రహదారి ఈరోజు మన చుంచులూరు సోమశిల మీదుగా పోయేటువంటిది, ఏర్పేడుకి వెళ్ళేటువంటి రహదారి సాధించడంలో చేసిన కృషి ఇవాళ ఎవరూ మర్చిపోవడానికి లేదు. ఆ రోజు నేను మంత్రిగా ఉంటే నా నియోజకవర్గంలో మరొక మార్గంలో తీసుకుపోవడానికి అవకాశం ఉన్నా ఆ రోజు ఒత్తిడి చేశాడు నా చేంబర్కి వచ్చి శేఖర్ రెడ్డి. ఎందుకు ఒత్తిడి చేశాడంటే, ఇటుపక్క వెళితే అప్పటికి ఇదంతా ఉదయగిరి నియోజకవర్గం, ఈ దుత్తలూరు, వింజమూరు, మర్రిపాడు మండలాల మీదుగా పోతే నా నియోజకవర్గంలో ఎక్కువ ప్రాంతం కవర్ అవుతుంది, ఇట్లా తీసుకెళ్దామని చెప్పి నన్ను కూడా సమాధానపరిచి ఒప్పించి శివారెడ్డి గారు ఈఎన్సీగా ఉంటే అన్నయ్య తీసుకొచ్చి నా దగ్గర నా ఆఫీసులో కూర్చోబెట్టి డిజైన్ మార్పించి దాన్ని ఒత్తిడి చేసి మార్పించడం జరిగింది. ఆ విధంగా ఒకరికొకరు మంచి సంబంధాలతో మా ప్రాంతాల అభివృద్ధి కావాలా, వెనకబాటుతనం నుంచి బయటకు రావాలని మేము కృషి చేసిన మాట వాస్తవం. ఇది ఎవరూ కాదనలేనటువంటి సత్యం ఇది. కానీ తర్వాత ఏం జరిగింది? మేము భవనాలు కడితే ప్రహరీలు కట్టుకోలేని స్థితిలో ఆగిపోయింది. మేము రోడ్లు వేస్తే ఆ రోడ్లకి బ్రిడ్జిలు కట్టలేని స్థితిలో ఆగిపోయాయి. మేము రైల్వే లైన్ మంజూరు చేస్తే దానికి భూసేకరణ లేక ఆగిపోయింది. ఆసుపత్రులు తెస్తే ఆ ఆసుపత్రులకు కూడా సరైనటువంటి డాక్టర్లు, నర్సులను అందించే ప్రభుత్వాలు లేకుండా పోయాయి.
మంచి విద్యా సంస్థలు రావాలని కోరుకుంటే ఆ విద్యా సంస్థలు కూడా ఈ ప్రాంతాల్లో పెడితే దాని మీద కూడా కోర్టులకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇన్ని రకాలుగా ఈ ప్రాంత అభివృద్ధి అడ్డుకోబడ్డది, నిలిచిపోయింది. దీనికి కారణం ఎవరు అని అంటే సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా లేను. దీనికి కారణం మాత్రం ఈ ప్రాంత ప్రజలే కనుక్కోవాలి. ఈ ప్రాంతంలో ఈ మర్రిపాడు ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలే అభివృద్ధి ఆగిపోవడానికి ఎవరు కారకులు, ఎందువల్ల ఆగిపోయింది అనేటువంటి దాన్ని మీరే బేరీజు వేయండి. మీడియా అంతా దానికి సహకరించండి. వాళ్ళకి కనీసం రేపైనా వాళ్ళ భవిష్యత్ తరాలు బాగుపడాలన్నా, భవిష్యత్తులో వాళ్ళ బిడ్డల యొక్క తరాలు అభివృద్ధిని చూడాలన్నా ఎవరు తిరిగి ఇక్కడ ఎన్నికైతే బాగుంటుందనేటువంటి విషయం మీరే తగు ఆలోచనలు చేసి నిర్ణయించాల్సిన బాధ్యత ఇటు మీడియా మీద, ఇటు ఈ ప్రాంతం ఒప్పు జరిగిందని అంటే మీ అవసరాలకు చెప్పారేమో అంటారు. ఇవాళ మా అవసరం కాదు. ఇవాళ ఆయన 20 సంవత్సరాలు శాసనసభ్యుడు, 20 అయినా 25, 17 ఏళ్ళు శాసనసభ్యుడు. నేను ఎన్నిసార్లు దాదాపు 35 సంవత్సరాలు నేను శాసనసభ్యుడిని, 30 సంవత్సరాలు, దాదాపుగా 17 సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో, తర్వాత ఈ ప్రాంతంలో ప్రతినిధిగా ఉన్నా. ఇవాళ మేము ఎమ్మెల్యేలమైనా ఎమ్మెల్యేలం కాకపోయినా బహుశా ఆయనకి నాకు పెద్ద తేడా ఏముండదు వచ్చే పోయే దానిలో. కానీ మనకి శక్తి సామర్థ్యత ఉన్నంత వరకు ఆయా ప్రాంతాలకి మేలు చేయాలా. కేవలం రాజకీయాలు అనేటువంటి పదవులకి దోపిడీకే కాదు, ప్రజలకు కూడా మంచి చేయాల్సిన బాధ్యత ఉంది. శరీరంలో శక్తి ఉన్నంత వరకు, మెదడుకి పని చెప్పి పని ఆలోచన చేయగలిగిన వరకు మనం పని చేయాలి, పని చేస్తే బాగుంటుందని మేము ఒకరికొకరం సహకరించుకుంటూ మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధి చెందితే బాగుంటుందని ఆలోచనతోనే ఇవాళ ముందుకు వచ్చాం. దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదించారు. ఆత్మకూరు నియోజకవర్గానికి తిరిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయి, మేమందరం కూడా కలిసి వస్తాం. నువ్వు ఏవైతే ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలనుకున్నావో, ఏ పనులైతే నువ్వు చేస్తూ 10 సంవత్సరాల క్రితం నిలిచిపోయాయో, హై లెవెల్ కెనాల్ దగ్గర నుంచి రైల్వే లైన్ దగ్గర నుంచి అనేక విద్యా సంస్థలు, వైద్య సంస్థలు ఆగిపోయాయో వాటన్నిటినీ పూర్తి చేసే బాధ్యత నీకే అప్పచెప్తున్నాను, నువ్వు పోటీ చేయని ఆయన చెప్పడం మీదట నేడు రేపు జరగబోయేటువంటి దాంట్లో బహుశా ఇంకా ఎలక్షన్ షెడ్యూల్ రాలేదు, కానీ వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో కలవాల్సి వస్తుంది. ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన కలిగినటువంటి శేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం కూడా తీసుకొని ఈ ప్రాంతాన్ని ఏ మేరకు మనం అభివృద్ధి చేయగలమనేటువంటిది ఎప్పటి నుంచే అంచనాలు వేసుకోవడానికి ఆయన సలహా సూచనలు కావాలి. కేవలం మేము గెలవడానికి మాత్రమే కాదు, ఈ ప్రాంతంలో చిరస్థాయిగా అభివృద్ధి చెందాలి. ఇది నీ ప్రాంతం, నీ పుట్టుక ఉన్న మండలం ఇది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే శాశ్వతమైనటువంటి పేరు ఎవరికైనా దక్కుతుంది అని అంటే అది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఈ మండలంలో దక్కే విధంగా పనిచేయాలని ఆయన్ని మాట్లాడడానికే మేము ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఇవాళ ఒకరు ఏమైనా రాజకీయం కోసమో అధికారం కోసమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని అంటే అర్థం ఉంటుంది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు 2 భాగాలుగానో 3 భాగాలుగానో ఏకమై ఆయన పతనాన్నే కోరుకుంటున్నాయని అంటే ఇవాళ పరిపాలన ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఆయన విధానాలు ఎంత నిర్లజ్జగా సాగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నారు, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమికి ఇవాళ ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన ఉంది, మద్దతు ఉంది. మేమందరం తోడుగా ఉన్నాం, మమ్మల్ని ఈ బాధల నుంచి కాపాడండి, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ఇవాళ రాజకీయ పార్టీలుగా తమ వాణిని వినిపిస్తున్నాయి ప్రజల సమక్షంలో. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి స్థాయి మెజారిటీ సాధించడానికి ఈ కూటములన్నీ కూడా పనిచేస్తున్నాయి. దురదృష్టం ఏంటంటే అసలు 1% కూడా ఆయనలో లేకపోవడం. అందుకని ఈ పరిణామాలు, ఈ దుష్పరిణామాలు ఈ రాష్ట్రంలో ఏ పేద వర్గాల ప్రజలకైతే తోడుగా ఉండాలని ఆయన భావించాడో ఆ పేద వర్గాల ప్రజలను అడ్డం పెట్టుకుని దోచుకోవాలనేది ఈయన భావన.
పేద వర్గాల ప్రజలు అనేది రెండు ఒకటే కావని భావనలో తేడా వచ్చింది. దోపిడీకి ఈయన ఆలోచన చేస్తే ఆయన మేలు చేయడానికి ఆయన ఆలోచన చేశారు. సరే, జరిగిపోయాయి, రాజకీయ మార్పులు వచ్చాయి. ఈ రాష్ట్రంలో ఇవాళ బలహీన వర్గాల్ని, దళిత గిరిజన వర్గాల్ని, మైనారిటీల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద పడింది. అందుకని ఇవాళ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఒక్కటి తప్ప మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించే లక్ష్యంతోనే, ఆయన్ని ఇంటికి సాగనంపాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాయి.
Okay sir. Okay sir.
ఈరోజు ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని ఈ మర్రిపాడు మండలానికి రావడానికి కారణం పెద్దలు, మా సోదరులు, మా సహచర శాసనసభ్యులు శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారితో కలవాలని, ఇటీవల జరిగినటువంటి అనేక రాజకీయ పరిణామాల్లో కలిసి నడిచాం. భవిష్యత్ రాజకీయాల్లో కూడా కలిసే మేమిద్దరం నడక సాగించాలనే ఉద్దేశంతో నా విజ్ఞప్తిని, విన్నపాన్ని ఆయనకి చెప్పి ఆయన ఆమోదం తీసుకోవాలని రావడం జరిగింది. ఇప్పటి వరకు గడిచిన 5 సంవత్సరాలుగా ఒకరికొకరం ఒకరి సమస్యలు మరొకరం పరిష్కరించుకుంటూ దగ్గరగా 2 నియోజకవర్గాల్లో అటు నేను వెంకటగిరి కానీ ఇటు ఉదయగిరి నియోజకవర్గంలో కానీ పనిచేయడం జరిగింది. ఇటీవల రాష్ట్రంలో వచ్చినటువంటి అనేక రాజకీయ పెనుమార్పుల్లో రాజకీయాల్లో ఈ రాష్ట్రం దిగజారిపోతూ ఉంది. పరిపాలన అనేటువంటిది అసలు కనుచూపు మేరలో కూడా కనపడే పరిస్థితికి వచ్చింది. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ప్రజలకు అందాల్సినవి కూడా ఈ ప్రభుత్వం అందించేటువంటి పరిస్థితుల్లో లేదు. అప్పుల కుప్పగా తయారైనటువంటి ఆంధ్రప్రదేశ్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆర్థిక స్వాతంత్రం, స్వావలంబన ఇవ్వాలి అని అంటే మనం జరిగేటువంటి పరిణామాల్ని ఎదుర్కోక తప్పదు అనేటువంటి ఒక ఆలోచనతో ఇటు శేఖర్ రెడ్డి గారు కానీ, వెంకటగిరి నియోజకవర్గం నుంచి నేను కానీ, నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి కానీ మేమందరం ఒక ఆలోచనతోనే పోవడం జరిగింది. అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నామని ప్రభుత్వానికి చెప్పినా వినేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేనప్పుడు ఇక ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి ఆడున్నటువంటి విధానాలని ఎదిరించడం తప్ప మరొక మార్గం లేదు మాకు. ఆ క్రమంలోనే ఎదిరింపు ధోరణికి మేము వచ్చాక మేము ఏమి చెప్పినా మీరు వినవలసిందే తప్ప ఎదురు తిరిగేటువంటి వ్యక్తులు మా దగ్గర ఉండడానికి వీలు కాదు అని చెప్పి నిర్ణయం తీసుకొని ఎవరైతే తప్పులను ఎత్తి చూపిస్తారో వాళ్ళందరినీ బయటకు పంపించేటువంటి కార్యక్రమం సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేము చూడడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా అంటే, నాకన్నా ముందు 10 సంవత్సరాల నుంచి శేఖరన్న ఉన్నాడు. బహుశా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత వెంటనే వీళ్ళు పూర్తి స్థాయిలో ఆయనకు మద్దతు ఇవ్వడం జరిగింది, కుటుంబం అంతా. మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి కొనసాగామే తప్ప ఆయన దగ్గరికి చేరనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో రాజకీయ మార్పులు, పార్టీల యొక్క ఆలోచనలు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకోవడంలో మేము కూడా వీళ్ళతో కలిసి రాజకీయ నిర్ణయం తీసుకొని ముందుకు రావడం జరిగింది. కానీ మేమందరం ఊహించింది, ఆలోచించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకుగా ఆయన యొక్క ఆలోచన విధానంలో ఒక 25% అయినా ఈయనకు ఉంటాయిలే అని.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.